ఎక్కువ ఉంది కాబట్టి కాకపోయినా సరే మళ్ళీ ఫోన్లు ఓటీపీలు అన్నీ కూడా వస్తాయి మీరు అందరూ చెప్పి మనందరం కూడా ఆశిస్తున్నాం ప్రతి ఒక్క వాటిలో కూడా చింతలేని ప్రభాకర్ గారిని దేవుళ్ళు కొలుస్తున్నారు ప్రభాకర్ రావు గారిని ఎమ్మెల్యే అభ్యర్థిగా ఈ జంతువులు గెడ్డ చింతలే అడ్డా అని చెప్పి మనందరం కూడా ముందుకెళ్ళాం మెజార్టీతో మనం గెలిపించుకుంటాం జనాల్లో ఉంది

మీరు ప్రారంభించాలి దీన్ని ఎదర తీసుకుని వెళ్ళాలి ప్రతి మండల పార్టీ అధ్యక్షుడు ఇన్ఛార్జ్ గా బాధ్యత తీసుకుని మీరే ఈ కార్యక్రమాలన్నీ కూడా చూసుకోవాలని చెప్పి మీ అందరి యొక్క పర్యవేక్షణలో ఈ యొక్క సూపర్ సిక్స్ అయితే ఏదైతే ఉందో ఆ సిక్స్ అదే కార్యక్రమాన్ని మనం ఒక్కసారి బాబుష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీయే ఈ యొక్క సూపర్ సిక్స్ కూడా అని చెప్పి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా మనం క్లిష్ట సమయంలో మన నాయకుడు ఆపదలో ఉన్నప్పుడు నేనున్నా నీకు అండగాని ఆయన రావటం అనేది ఎవరైనా సరే శిరస్సు నుంచి నమస్కారం చేయాల్సిందే ఏ ప్రతిఫల ఆపేక్ష లేకుండా ఏ రకమైనటువంటి చర్చలు లేకుండా బేషర్తగా నేను తెలుగుదేశంతో కలిసి ప్రయాణం చేస్తున్నానని చెప్పి చర్చించుకోకుండా అటు తెలుగుదేశంతో కావచ్చు ఇటు జనసేన పార్టీతో కావచ్చు ఆ తీసుకున్నటువంటి నిర్ణయానికి మరి మరి ఈ సభ ద్వారా వెంకటలక్ష్మి గారి ద్వారా ఆయనకు కూడా ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తున్నాం జయ పవన్ కాకపోతే ఏదేమైనప్పటికీ ఈ మధ్యలో జరుగుతున్నటువంటి చిన్న చిన్నటువంటి విషయాల్లో మనం చిన్నపుచ్చుకునే విధంగా జరుగుతున్నటువంటి పరిణామాల్ని మీరందరూ కూడా గమనించండి అడగినటువంటి వారికి సీట్లు ఇస్తామని చెప్పి మాట్లాడినటువంటి వాళ్ళకి సీట్లు ఇస్తామని చెప్పి మరి పనిలోనే ఫ్యామిలీ మెంబర్స్ని నాకైతే కానీ మీరందరూ ఉమ్మడిగా పార్టీ ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి కట్టుబడి ఉంటారు కానీ నా భార్య కానీ నా కూతురు కానీ రాజకీయాల్లోకి నాకు కంఠంలో ప్రాణ ఉన్న రాలని చెప్పుకోవడం ఈ సందర్భంగా తప్పనిసరిగా అన్నింటినీ కూడా అధిగమిస్తాం ఎదటి వాళ్ళు సోషల్ మీడియాలో అనేక విధాలుగా మన్ని బలహీనపరచడానికి ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళ ట్రాప్లో మీరు ఊర కూడా పడవద్దు పడే అవసరం లేదు తెలుగుదేశం అంటే ప్రభాకర్ ప్రభాకర్ రే తెలుగుదేశం పాక్ అనేది కూడా లేదు నేను లేని దెందులు లేదు దెందులు లేని ప్రభాకం లేదు అది మీ అందరి నిర్ణయం కమ్మ కొంతమంది అసంతృప్తిగా ఉన్నారని వాళ్ళు ఎవరో ఎవరుతో ఉంటున్నారని కాకమ చెప్తున్నారు మన పార్టీ నాయకుల ద్వారా ఇక్కడ ఉన్నటువంటి ఉన్నటువంటి మన లీడర్ ద్వారా ఛాలెంజ్ చేస్తున్నారు మీరు యాభై మంది ఈ పార్టీలో ఉండి ఈ పార్టీలో గతంలో పదవులు అనుభవించిన వాడు కానీ ఈ పార్టీలో ఈనాడు సభ్యత్వ నుండి యాక్టివ్గా ఉన్నవాడు కానీ బయటకు పోయిన సంగతి చెప్పలా నన్ను కాదనే వారు కమ్మరి కాదు ఏ కులంలోనూ లేదు నన్ను కూడా అని చెప్తా అట్లాగే రకరకాల కులాలకు సంబంధించినటువంటి పార్టీ ఇది బీసీలు పార్టీ అందరినీ కలుపుకెళ్లాల్సినటువంటి పార్టీ నేను ఒక రాజకీయ నాయకుడిగా ఎదుర్కొంటూ వచ్చాను ఎవరితో ఏ విధంగా మెసులుకోవాలో తెలియనంత కుసంస్కారాన్ని కాను నేను